తలైవాగా ఫ్యాన్స్లో ఎంతో ప్రేమగా పిలుచుకునే ప్రముఖ సూపర్ స్టార్ రజనీకాంత్కు అసలు పరిచయం అక్కర్లేదు. దేశ విదేశాల్లో ఆయనకు వీరాభిమానులు ఉన్నారు. ఆయన ఒక్కసారి స్క్రీన్పై కనిపిస్తే చాలు ఆ స్టైల్కు ఫిదా అయిపోయే ఫ్యాన్స్ కోట్లలో ఉంటారు. 73 ఏళ్ల వయసులోనూ సిల్వర్ స్క్రీన్పై తన మ్యాజిక్ను కొనసాగిస్తున్నారు. ఇప్పటికీ వరుస సినిమాలతో బిజీగా ఉంటున్నారు. ఆ సినిమా వస్తోంది అంటే రచ్చ ఏ విధంగా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. సినిమా అనౌన్స్మెంట్ చేసినప్పటి నుంచి హంగామా మామూలుగా ఉండదు. ఈ వయసులోనూ రజనీ తన బాడీ, హెల్త్ ఎలా మెయింటైన్ చేస్తున్నారో పెద్ద ఫజిల్గా ఉంటుంది. అసలు ఈ రోజుల్లో 7 పదులు బతకడమే కష్టం. ఒకవేళ అదృష్టం బాగుండి జీవించినా అనేక రోగాలతో సావాసం చేయాల్సిందే. అలాంటి తలైవా 73లోనూ ఇంత యాక్టివ్గా ఉండటానికి అనేక కారణాలున్నాయి. ఆరోగ్యంపై ఆయన ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. క్రమశిక్షణతో కూడిన జీవనశైలి వల్లే తాను యాక్టివ్గా ఉన్నానని చెబుతారు రజనీకాంత్. ఆయన ఎక్కువగా మొక్కల ఆధారిత ఆహారాన్ని తీసుకుంటారు. పండ్లు, కూరగాయలు, గింజలు మరియు ధాన్యాలు వంటి మొక్కల ఆధారిత ఆహారాలు తీసుకుంటారు. రజనీకాంత్ సాధారణంగా కాఫీ, టోస్ట్ మిల్క్, పండ్లతో కూడిన తేలికపాటి అల్పాహారంతో రోజును ప్రారంభిస్తారు. రజనీకాంత్ ఆయన ఇంట్లో తయారు చేసిన ఆహారాన్ని తినేందుకు ఇష్టపడతారు. ఉడికించిన కూరగాయలు, గుడ్లు వంటి తేలికపాటి భోజనం తీసుకుంటారు. రాత్రి భోజనంలో సాధారణంగా పప్పు, కూరలు, అన్నం వంటి శాకాహార వంటకాలు ఉండేలా చూసుకుంటారు. వేయించిన ఆహారం కంటే ఉడికించిన ఆహారాన్ని తినటానికే రజనీకాంత్ ఇష్టపడతారు. దూర ప్రాంతాలకు వెళితే తప్పనిసరి పరిస్థితుల్లో తప్ప బయట తినరు. అవసరమైతే స్థానికంగా లభించే పదార్థాలను తెప్పించుకుని తనే సొంతంగా భోజనాన్ని సిద్ధం చేసుకుంటాడు. ఇదే రజనీకాంత్ ఫిట్నెస్కు కీలక రహస్యం. వీలైనంత వరకు ప్రాసెస్డ్, ప్యాకేజ్డ్ ఫుడ్స్కు దూరంగా ఉంటారు. వీలు దొరికినప్పుడల్లా తాజాగా ఆర్గానిక్ ఫుడ్స్ను ఎంచుకుంటారు. చక్కెరతో పాటు ఇతర అనారోగ్యకరమైన కొవ్వులు అధికంగా ఉన్న ఆహారాన్ని రజనీకాంత్ అవాయిడ్ చేస్తారు. ఆరోగ్యకరమైన జీవనశైలిని నడిపించాలనుకునే ఎవరికైనా ఈ తరహా విధానం సరైందని నిపుణులు సైతం చెబుతున్నారు. ఆహారాన్ని ఎంతో క్రమశిక్షణ, నియమబద్ధంగా తీసుకునే రజనీకాంత్ శారీరక వ్యాయామానికి కూడా అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఫిట్నెస్ విషయానికి వస్తే కార్డియో వాస్క్యులర్ వ్యాయామాలు, యోగా వంటివి చేస్తారు. వాకింగ్, జాగింగ్తో పాటు వీలున్నప్పుడు వారంలో కొన్నిసార్లు జిమ్కి వెళ్ళటం వంటివి చేస్తారు. విశ్రాంతి తీసుకోవటానికి, పనిపై దృష్టి కేంద్రీకరించడానికి ధ్యానం, శ్వాస వ్యాయామాలు చేయటంతో పాటు మానసిక, ఆధ్యాత్మిక శ్రేయస్సును కాపాడుకోవటానికి యోగాను కూడా అభ్యసిస్తారు.
యోగా శరీరం, మనస్సు, ఆత్మను సమతుల్యం చేయటానికి, బలోపేతం చేయటానికి సహాయపడుతుందని, ఒత్తిడి, ఆందోళనను తగ్గిస్తుందని రజనీకాంత్ నమ్ముతారు. వ్యక్తిగత జీవితంతో పాటు వృత్తి జీవితంలోనూ ఆయనకున్న క్రమశిక్షణ, పట్టుదలే రజనీకాంత్ను ఉన్నత శిఖరాలకు చేరేలా చేశాయి. అవే దశాబ్దాల పాటు సినీ రంగంలో ఆయన్ను సూపర్ స్టార్లా నిలిచేలా చేశాయి. ఆరోగ్యకరమైన సమతుల్య ఆహారాన్ని అనుసరించడం, క్రమం తప్పకుండా శారీరక శ్రమ చేయటం ద్వారా super star rajinikanth ఈ వయసులోనూ యాక్టివ్గా ఉండగలుగుతున్నారు. ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపటానికి మనం కూడా ఆయన్ను అనుసరించడం వల్ల మనం కూడా ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపవచ్చు.